సుదర్శన్ రెడ్డి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి నాయకత్వం.
తరపు నుంచి మరి సాటాపూర్ చౌరస్తాలో మా మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కేక్ కటింగ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కస్తూర్బాలో మరి వీరన్నగుట్టలో రక్త శిబిరం పెట్టడం జరిగింది యూత్ తరపు నుంచి. మరి ఆ విలేజ్ వీరన్నగుట్టకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మా సారు ఆయు ఆరోగ్యాలతో కలకాలం సంతోషంగా ఉంటూ మరి మా బోధన్ నియోజకవర్గ ప్రజలకు ముందుకు నడిపిస్తూ మరి ఎన్నో అభివృద్ధి పనులు చేయాలని కోరుకుంటూ ఆ భగవంతుని వేడుకుంటూ జై పిఎస్ఆర్.
మన ప్రియతమ నాయకుడు పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మా రెంజల్ మండలం తరఫున కార్యకర్తలందరూ ఉత్సాహంతో పుట్టినరోజు జరుపుకుంటున్న వారందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇలాగే మరెన్నో పుట్టినరోజులు తను జరుపుకోవాలని మేము కోరుకుంటూ, వారు ఈ విధంగా చేసుకుంటూ మా గ్రామానికి, మా మండలానికి లేదా మా బోధన నియోజకవర్గానికి మరిన్ని సేవలు అందిస్తూ రైతులకు, మా బోధన నియోజకవర్గ ప్రజలకు, అలాగే రాష్ట్ర ప్రజలందరికీ కూడా తన సేవలు మరిన్ని అందించి మా అభివృద్ధిలో భాగమై తను ఇంతవరకు ఇంతకుముందు చేసిన అభివృద్ధి పనుల్లో మరింత ముందుకు సాగదీస్తూ మమ్మల్ని అందరినీ అభివృద్ధిలో భాగంగా ముందుకు తీసుకెళ్తారని మా మండలము, మా నియోజకవర్గము, మా రాష్ట్ర ప్రజలందరికీ తరఫున వారికి దేవుడి తరఫున మంచి ఆయు ఆరోగ్యాలని, వారి కుటుంబం కలకాలం వర్ధిల్లాలని కోరుకుంటున్నాను.